ఆపరేషన్ సింధూర్కు సంబంధించి భారత వాయుసేన సంచలన ప్రకటన చేసింది. పాకిస్తాన్కు చెందిన 5 యుద్ధ విమానాలను, ఓ పెద్ద విమానాన్ని కూల్చివేసినట్లు వెల్లడించింది. ఇటీవల రష్యా నుంచి కొనుగోలు చేసిన S-400 గగనతల రక్షణ వ్యవస్థ అద్భుతంగా పనిచేసినట్లు వాయుసేన అధిపతి air chief marshal Amarpreet Singh బెంగళూరులో జరిగిన ఓ కార్యక్రమంలో వెల్లడించారు.
వాయుసేన అధిపతి air chief marshal Amarpreet Singh operation Sindoor సందర్భంగా పాకిస్తాన్కు జరిగిన భారీ నష్టాన్ని తొలిసారి వెల్లడించారు. పాకిస్తాన్కు చెందిన 5 యుద్ధ విమానాలతో పాటు ఓ భారీ విమానాన్ని కూల్చేసినట్లు ప్రకటించారు. వీటిలో అమెరికా తయారీ F-16S యుద్ధ విమానం కూడా ఉన్నట్లు ఎయిర్ చీఫ్ మార్షల్ చెప్పారు. సుంకాల విషయమై అమెరికాతో ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ ఆయన ఈ ప్రకటన చేయటం ప్రాధాన్యం సంతరించుకుంది. బెంగళూరులో జరిగిన air chief marshal LM Katre 16వ స్మారక ఉపన్యాస కార్యక్రమంలో అమర్ప్రీత్ సింగ్ పాల్గొన్నారు. మే 7న జరిపిన ప్రతీకార దాడులకు ముందే లక్ష్యాలను గుర్తించినట్లు చెప్పారు. పాకిస్తాన్లో దాడులు చేయడానికి ఎంచుకున్న లక్ష్యాలను ఆయన వివరించారు. దాడులు ఉగ్రవాద శిక్షణ శిబిరాలకే పరిమితం కారాదని నిర్ణయించినట్లు చెప్పారు. ఈసారి ప్రపంచానికి గట్టి సందేశం పంపినట్లు చెప్పారు. ఉగ్ర సంస్థల నాయకత్వానికి సవాల్ చేయాలని నిర్ణయించి ఇతర ఏజెన్సీలతో కలిసి 9 లక్ష్యాలపై దాడులు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. బహవల్పూర్, మురిద్గేలోని 2 ప్రధాన కార్యాలయాలను లక్ష్యంగా చేసుకున్నట్లు చెప్పారు. 8 ఏజెన్సీలు, త్రివిధ దళాలు కలిసి ప్రణాళిక ప్రకారం ఆపరేషన్ సింధూర్ను చేపట్టినట్లు ఎయిర్ చీఫ్ మార్షల్ వివరించారు. భారత్ జరిపిన దాడుల్లో పాకిస్తాన్కు జరిగిన నష్టాన్ని ఉపగ్రహ చిత్రాల ద్వారా గుర్తించినట్లు ఆయన తెలిపారు.
At least 5 fighters confirmed killed and one large aircraft, which could be either an ELINT aircraft or an AEW&C aircraft, which was taken out at a distance of about 300 kilometers. This is the actually largest ever recorded surface to air kill. There are a large number of UAVs, drones, there some of their missiles which have fallen in our territory.
Operation Sindoor సందర్భంగా రష్యా తయారీ S-400 గగనతల రక్షణ వ్యవస్థలు గేమ్ చేంజర్గా నిలిచినట్లు air chief marshal Amarpreet Singh ప్రశంసించారు. అందువల్లే పాకిస్తాన్ భారత్లోని లక్ష్యాలను ఛేదించలేకపోయినట్లు ఆయన చెప్పారు.
Mostly attacking us, Air Force bases are under threat. We should respond without waiting, in case this continues tonight also. This time we had their attack on our airfields with not only just loiter munitions, some of long-range weapons. Their aircraft tried to penetrate our defenses. Our air defense systems have done a wonderful job. The S-400 system, which we had recently bought, has been a game changer. The range of that system has really kept their aircraft away from their weapons like long-range glide bombs that they have. They have not been able to use any one of those because they have not been able to penetrate this system.
దాడికి ముందు, దాడి తర్వాత ఉగ్ర స్థావరాలకు సంబంధించిన ఉపగ్రహ చిత్రాలను ప్రజలతో పంచుకున్నట్లు air chief marshal Amarpreet Singh తెలిపారు. కేవలం ఉపగ్రహ చిత్రాలే కాకుండా స్థానిక మీడియా ద్వారా లోపలి చిత్రాలను పొందినట్లు చెప్పారు. బాలాకోటు దాడుల తర్వాత అలాంటి ఆధారాలు లేకుండా ప్రజలను నమ్మించడం చాలా కష్టమయ్యేదని ఎయిర్ చీఫ్ మార్షల్ పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్ విజయానికి రాజకీయ సంకల్పమే ప్రధాన కారణమని భారత వాయుసేన అధిపతి తెలిపారు.
సైనిక చర్య సందర్భంగా ప్రభుత్వం నుంచి తమకు పూర్తి స్వేచ్ఛ లభించినట్లు చెప్పారు. ఏదో ఒకరోజు ఇలాంటి అవకాశం వస్తుందని కలలుగన్న తనకు పదవీ విరమణకు ముందే అవకాశం దక్కిందని air chief marshal Amarpreet Singh సంతోషం వ్యక్తం చేశారు.